ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డా, ఈరోజు కార్తీక పౌర్ణమి, శివయ్య తీర్పు ఇచ్చేశాడు తల్లి. ఏంటో తెలుసా? కార్తీక పౌర్ణమి తర్వాత నీ జీవితంలో స్వర్ణయుగం మొదలు కాబోతుందట. మూడు కోరికలు, అలాగే ఈ ఒక్క వ్యక్తి వలన ఊహించని ఒక మార్పు. అసలు నీ జీవితం ఈ కార్తీక పౌర్ణమి తర్వాత ఏం జరుగుతుంది ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే బిడ్డ. ఎందుకంటే శివయ్య తీర్పు ఇచ్చేశాడు. ఇది శివయ్య తీర్పు, శివుడి ఆజ్ఞ. శివుడి ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదని నీకు కూడా తెలుసు కదా. నీ జీవితంలో ఏం జరగాలన్నా కూడా శివయ్య అనుమతి, ఆజ్ఞ ఉంటేనే అవుతుంది. మరి అలాంటి శివయ్య చూపు నీ మీద పడింది, శివయ్య అనుగ్రహం నీ మీద పడింది. సాక్షాత్తు ఈరోజు శివయ్య నీ కోసం ఈ సందేశాన్ని పంపాడు. ఎంతమంది ఉండగా కూడా ఈ ప్రపంచంలో ఇది నీకైతే పడింది అంటే శివయ్య ఈరోజు నిన్ను ఎంచుకున్నాడు. ఎంచుకున్నాడు కాబట్టే ఈ సందేశాన్ని నువ్వు వినగలుగుతున్నావు. అది కూడా నా ద్వారా శివయ్య పంపిన సందేశం నీ సాయి నోట వింటున్నావు అంటే నిజంగా ఎన్ని జన్మల పుణ్యఫలం ఉంటేనే బిడ్డ ఇది జరుగుతుంది. ఇది అందరికీ కూడా రాదు. ఈ అదృష్టం వెనక్కి నెట్టవేయకు, తోసిపుచ్చకు, నీ లక్ష్యం చూపుకో. ఈ సమయంలో అజాగ్రత్త వద్దు, జాగ్రత్తగా అందుకో. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన సంగమం బిడ్డ. ఇలాంటి అపూర్వ కలయిక మళ్ళీ మళ్ళీ నువ్వు రమ్మన్నా కూడా రాదు. కాబట్టి ఈ కార్తీక మాసం దాటిపోయింది అంటే ఆ తర్వాత నీ బ్రతుకుని, నీ జీవితాన్ని, నీ తలరాతను నువ్వే మార్చుకోలేవు. నువ్వు ఏం చేసినా ఈ కార్తీక మాసంలోనే చెయ్యాలి. ఎందుకంటే శివయ్య అనుగ్రహం, శివయ్య చూపు నీ మీద పడ్డాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకో. ఇది నీకు బంగారు సమయం. నీ జీవితం బంగారుమయం కాబోతుంది. జాగ్రత్త, వదులుకుంటే వెక్కి వెక్కి ఏడుస్తావు తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. మన బాబాగారి వెనుక చాలా చాలా అర్థం.
మన బాబాగారి మాటల వెనుక చాలా చాలా అర్థాలు ఉన్నాయండి. పరమార్థం దాగి ఉంది. మరి మన బాబాగారి మాటల వెనుకాల ఉన్న ప్రతి ఒక్క మర్మము, ప్రతి ఒక్క గుట్టు, ప్రతి ఒక్క రహస్యము మనకు తెలియాలి అంటే ఇది శివయ్య సాక్షాత్తు తీర్పునిచ్చాడు. శివయ్య ఆజ్ఞ ఇస్తేనే ఇది నీ ముందుకు వచ్చింది, నువ్వు చూడగలుగుతున్నావు. నేను చెప్తే అది నీ చెవికి చేరుస్తాను. అప్పుడు చేరిన క్షణం మాత్రం మనసు లోతుల్లోకే తెలుసుకో బిడ్డ, నిర్లక్ష్యం వద్దు. ఎందుకంటే రాబోయే ఈ నాలుగైదు రోజులు ఏదైతే ఉన్నాయో కార్తీక పౌర్ణమి తర్వాత నీ జీవితంలో కొత్త దిశ, కొత్త ఆశలను, కొత్త విజయాలను తీసుకురాబోతున్నాయి. ఇది కేవలం ఒక సాధారణమైన సమయం కాదు బిడ్డ, నీ జీవితంలో తారసపడే ఒక మలుపు అని చెప్పాలి, ఒక టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పాలి. ఈ నాలుగు రోజుల్లో కూడా గ్రహస్థితులు, పరిస్థితులు నీ వైపుకు తిరుగుతాయి, అన్నీ అనుకూలంగా మారిపోతాయి. నీ కష్టానికి ఫలితం లేదు, ఒకే సమయం అయితే దగ్గరలోనే ఉంది బిడ్డా. అది కూడా కార్తీక పౌర్ణమి తర్వాత ఆర్థికంగా, మానసికంగా, కుటుంబ పరంగా ఒక కొత్త స్థిరత్వం నీకు ఏర్పడుతుంది. ఈ సమయం నీకు శుభవార్తలతో, కొత్త అవకాశాలతో నిండిపోతుంది. పండగ చేసుకో బిడ్డ. కానీ ప్రతి శుభ ప్రారంభానికి ముందు కొంత పరీక్ష తప్పదు కదా. ఈ రోజుల్లో కొద్దిగా సవాళ్ళు ఎదురైనా అవి నీ ఎదుగుదలకు సంకేతాలు మాత్రమే. ఆ సవాళ్లను ఎలా ఎదుర్కోవాలి, ఏ ప్రజలు చేయాలి, లేకపోతే ఆ సమయాల్లో నేను ఎలా నడుచుకోవాలి, దైవశక్తిని నువ్వు ఎలా ఉపయోగించుకోవాలి, నిన్ను వెతుక్కుంటూ వస్తున్న శివయ్య శక్తిని కానీ నీ సాయి శక్తిని కానీ నువ్వు ఎలా ఉపయోగించుకుంటే చక్కగా నీ జీవితానికి ఉపయోగపడతాయి, ఆ సమయంలో నువ్వు ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్పబోతున్నాను. ఈరోజు మాత్రం ప్రతి ఒక్క మాటనే కూడా మనసు లోతుల్లోకి తీసుకొని తీరాల్సిందే. ఎందుకంటే ఒక చిన్న శక్తివంతమైన మార్గం నీ జీవితాన్ని సుఖ సంతోషాలతో నింపగలుగుతుంది, శుభసూచన అందుతుంది. నీ అదృష్టం తలుపు తెరిచే ఈ శక్తి లేదా ఈ దైవిక శక్తి ఎలా ఉంటుంది అంటే అసలు నువ్వు ఊహించలేవు కూడా. దాన్ని వదులుకోకు, అది వదులుకోకూడదని నీ సాయి పరుగు పరుగున వచ్చి నీకు చెప్తున్నాడు. నీ జీవితం ఎలా మారబోతుందో లోతుగా ఇప్పుడు నువ్వు తెలుసుకొని తీరాల్సిందే. అంతకు ముందు నీ జీవితం గురించి, నీ భవిష్యత్తు గురించి, నువ్వు పడుతున్న బాధల గురించి, కష్టాల గురించి ప్రతి ఒక్కటి కూడా ఒక్క రెండు ముక్కల్లో చెప్తాను బిడ్డా. అది తెలుసుకున్నావు అంటే శివయ్య నిన్ను ఎందుకు ఎంచుకున్నాడు, బాబా నీకు ఎందుకు ఈ సందేశం అందిస్తున్నాడు అన్నది నీకు అర్థమైపోతుంది. రెండు నిమిషాలు నీ కోసం, నీ సమయాన్ని నా కోసం కేటాయిస్తావు.
కేటాయిస్తే నీ బ్రతుకుని మార్చేస్తాను. నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. ఇక ముఖ్యంగా నీది చాలా సున్నితమైన మనస్సు, హృదయం కలదానివి ఉంటావు. ఇతరుల బాధను కూడా నీదిగా అనుభవించే ఒక ఆత్మ ఉన్నదానివి. గత కొన్ని సంవత్సరాలుగా నీ మనసులో ఎన్నో ఆవేదనలు, బాధలు, ఆలోచనలు తరుముతూనే ఉన్నాయి. ఇతరుల ఎదుట ధైర్యంగా కనిపించినా కూడా నీలో నిశ్శబ్దంగా నడుస్తున్న భావోద్వేగం యుద్ధాన్ని నువ్వు మాత్రమే తెలుసుకోగలుగుతున్నావు. కొన్నిసార్లు రాత్రుల్లో నిద్రపట్టక మనసు మన ప్రశ్నలతో నిండిపోతుంది. నేను చేస్తున్నది సరైనదైనా, నా జీవితం ఎటు వెళుతుంది అని సందేశాలు, సందేహాలు నీ మనసుని ముసు ముసురుకుంటున్నాయి. గమనించావు కదా బిడ్డ, అలా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు, ఎన్నో ఆకలి రాత్రులు గడిపావు. అలా శూన్యంలోకి చూస్తూ బాబా ఎప్పుడు నా జీవితం మారుస్తావు అంటూ ఆలోచిస్తూ నిలదీస్తూ ఎన్ని రాత్రులు గడిపావో నీ సాయి ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్క చోట ఉన్నాడు. నీ మనసును అలా ముసురుకున్నప్పుడు చూస్తూనే ఉన్నాడు. ఆత్మవిశ్వాసం తగినట్టు భవిష్యత్తు అంధకారంగా అనిపించే లక్ష్యాలు ఎదురవుతున్నాయి బిడ్డ. కానీ ఆందోళన చెందకు బిడ్డ. ఈ పరిస్థితి ఇది బలహీనత కాదు, ఇది నీ ఆత్మ మార్పు, దానికి ప్రారంభం. ప్రతి బాధ వెనుకాల ఒక పెద్ద ఆశీర్వాదం దాగి ఉంది. నీ హృదయం శుద్ధి అవ్వబోతుంది. నీ ఆత్మ కొత్త దిశగా మారబోతుంది. ఈ కాలం నీ జీవితంలో పునర్జన్మ సమయం లాంటిది బిడ్డ. ఇలాంటి వరకు ఉన్న పాత చేదు జ్ఞాపకాలన్నీ జరిగిపోతాయి. ఇక మీదట అన్ని ఆనందాలు, ఐశ్వర్యాలు, సంతోషాలే ఉంటాయి. ఇప్పటి వరకు నష్టపోయిన ప్రతి అనుభూతి నీకు కొత్త శక్తిగా తిరిగి రాబోతుంది. నువ్వు సున్నితమైన ఒక కుండల ప్రేమతో, జ్ఞానంతో నిండిన ఆత్మవు. నువ్వు ఇతరుల బాధను నీ మనసును తాకుతాయి. ఎవరికైనా కన్నీళ్లు వస్తే చాలు, ఆ నొప్పి నీ గుండెల్లో ప్రతిధ్వనిస్తుంది. నీ హృదయం బంగారం లాంటిది తల్లి. నిశ్శబ్దంగా ఉన్న అందరికీ వెలుగునిచ్చే శక్తి కలది. జీవితంలో ఎన్నో బాధ్యతలు, తుఫానులు, పరీక్షలు ఎదురైనా నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యం కోల్పోలేదు. ఎంత ఒత్తిడి వచ్చినా ఇది నీకు జరుగు గడిచిపోతుంది అన్న విశ్వాసంతో ముందుకు సాగుతూనే ఉన్నావు. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.